చివరికి ఒకరోజు ఆమె కొడుకుని పిలిచి, నాయనా, నీ తండ్రి చనిపోతూ మనకు మిగిలిన డబ్బుతో ఇంతకాలం తింటూ వచ్చాం. ఇప్పుడు ఆ డబ్బు కూడా అయిపోవస్తుంది. ఇక నువ్వు ఏదైనా ఉద్యోగం చేసి నాలుగు డబ్బులు సంపాదించుకొస్తేగాని మనకి గడవదు. నా ఒక్కదాని పొట్ట అయితే ఏదో విధంగా రెక్కలు విరుచుకుని నింపుకుంటాను. కాని ఇక నిన్ను కూడా పోషించడం నా వల్ల కాదు. ఎక్కడైనా ఉద్యోగం చూసుకుని నీ పొట్ట నీవు నింపుకోవాల్సిందే అని చెప్పింది. తల్లి అలా చెప్పేసరికి మన సుబ్బన్నకి చాలా విచారం కలిగింది. ఏమనుకున్నాడో ఏమో. అమ్మా, మనం ఒక పనిచేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న కొద్ది డబ్బులు పెట్టి ఒక గేదెను కొందాం. నేను రోజూ దానిని బాగా మేపుతాను. అది ఇచ్చిన పాలను అమ్ముకుంటూ బ్రతుకుదాం అన్నాడు. తల్లికి కూడా ఆ ఆలోచన నచ్చింది.